ఏంటమ్మా స్పెషల్ ఇవాళ?
ఏంటా ఇగో
మ్యాగీతోనా? మ్యాగీతో ఏం చేస్తున్నావు?
మ్యాగీతోనే చేస్తున్నా, కొత్త మోడలు, కొత్త రకం వంటకం చేస్తున్నాను.
మ్యాగీ పొటాటోనా?
మ్యాగీ పొటాటోతో కట్లెట్లు చేస్తా. హాయ్ అమ్మా, నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? ఖాళీ అయిపోయారా మీరు? పిల్లలు వచ్చేస్తారుగా, రండి రండి, మంచి కొత్త రకం వెరైటీ స్నాక్స్ చేసి చూపిస్తాను. వాళ్ళు వచ్చేలాగా మీరు రెడీ చేసేద్దరు కానీ రండి. పెద్దమ్మ ఎలా చేస్తుందో చూద్దరు కానీ రండి. ఇగోమ్మా మ్యాగీ 3 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇగో బంగాళదుంపలు 4 బంగాళదుంపలు తీసుకున్నాను. ఉడకబెట్టాను, మళ్ళీ లేట్ అవుద్ది కదా మనకి, అందుకని ఉడకబెట్టేసి ఉంచాను అనమాట. అలా ఉండండి. ఇగోమ్మా ఇవి కూడా మనకి ఇవి కూడా అవసరం వస్తాయి. దీని మసాలా, మ్యాగీ మసాలా.
మ్యాగీ మసాలా.
ఇగో దీనికి కావాల్సినవి వీటికి కోటింగ్కి కొంచెం ఇది కార్న్ఫ్లోర్, ఇది బ్రెడ్ పౌడరు. బ్రెడ్ని కొంచెంసేపు అలా ఉంచేసి మిక్సీలో వేసాను, అది చక్క పొడిగా వచ్చింది, డ్రై అయిపోయి. ఇగో ధనియాల పొడి కొద్దిగా, చిల్లీ ప్లేట్స్ కొద్దిగా, కొద్దిగా ఆమ్చూరు పొడి, ఇగో మిరియాల పౌడరు, తగినంత సాల్టు. ఇగో మీ ఈ మట్టికి మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి అమ్మా. మీ ఇంట్లో జనాభాని బట్టి, ఇంట్లో మన ఉంటారు కదా తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇది ఇట్లకి ఏం లెక్కలు ఉండవు అమ్మా, కాకపోతే ఇవే కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత వేసుకుంటామే కానీ లెక్కలు కొలతలు ఏమీ లేవు. ఇవి
దీని టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువగానే చేసుకోవాలి.
చేసుకోండి. మా పిల్లలకు బాగా నచ్చింది, నేను చేసి పెట్టాను, బాగా నచ్చింది. మళ్ళీ చేయని గొడవ చేస్తున్నారు. సర్లే మా అమ్మాయిలకు కూడా చూపిద్దాము, వాళ్ళ పిల్లలకు కూడా చేసుకుంటారు అని ఇక ఈరోజు మొదలు పెట్టానమ్మా. రండి చేసుకుందాం, ఎలా చేసుకుందాం చూద్దాం రండి. ముందు మ్యాగీ ఉడకబెట్టుకుందాం. ఇగమ్మా నీళ్లు మరుగుతున్నాయి, చక్కగా ఇలా మరిగాక అప్పుడు వేసుకో. ఇవి మీకు ఎన్ని కావాలో అన్నీ వేసుకోండి అమ్మా, అంతా ఇంత అని లెక్క ఉండదు కదా, మీరు చేసుకోండి కదా. ఆఫ్ చేసేస్తున్నాను, వడపోసేసుకుందాం. చిలపచ్చుగానమ్మా ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ వస్తాయి కదా, చక్కగా ఇదిగో ఇట్లా పెద్ద పెద్ద అంతా తురుముకుందాం, చప్పునైపోతాయి అన్నీ సమానంగా మెత్తగా వస్తాయి చక్కగా. మన ఛానల్లో ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయమ్మా. పిల్లలు వెళ్ళిపోయాక మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కసారి మన ఛానల్ చూడండి అమ్మా. ముందుకెళ్ళి అన్ని వెరైటీలు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, స్నాక్స్లు ఉన్నాయి, కూరలు ఉన్నాయి. చూడండి అమ్మా, చూడండి, అన్నీ చేయండి, పిల్లలకు చేసి పెట్టుకోండి, మీరు చేసుకోండి చక్కగా చూడండి. ఛానల్ని ఎంకరేజ్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకో మంచి వీడియోలు వస్తాయమ్మా, చేస్తాను నేను. ఇదిగో అమ్మ చక్క ఇట్లా తురుముకోవాలి. ఇదిగో మ్యాగీ కూడా వేసేసుకున్నాం ఇందులో. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకున్నాం.
ఇదిగో కారానికి తగ్గట్టు వేసుకుందాం, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఇదిగో కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకుందాం. ఇంకో తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇదిగో ఆమ్చూరమ్మా, ఇదిగో కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇదిగో అమ్మ మ్యాగీ మసాలా ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి వేసుకుందాం. ఇదే అసలైన టేస్ట్ దీనికి. ఇది పొడవుగా ఉంటాయి కదా, కొంచెం కొంచెం కట్ చేసి కలుపు. ఇదిగో అమ్మ అన్నీ కలిపేసాను చక్కగా. ఇదిగో కార్న్ఫ్లోర్ కూడా కొంచెం వాటర్లో కలుపుకుని, ఎక్కువ నీళ్ళు కాకుండా చిక్కగా కాకుండా ఇడ్లీ పట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని ఇదిగో అమ్మ ఇట్లా చేసుకోవాలి. ఇదిగో అమ్మ ఇట్లా చేసుకున్నాం కదా, ఇదిగో ఇది కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, దాంట్లో ఇలా వేసుకుని చక్కగా అటు ఇటు తిప్పుకుని, ఎక్కువ చిక్కగా కలుపుకోకూడదమ్మా. ఇలాగా చూసారా, ఇట్లా పట్టుకుంటుంది అనమాట. దులిపేసుకుని అప్పుడు నూనె ఇదిగోమ్మ ఇట్లా ముంచుకుని దీంట్లో అద్దుకుని దులిపేయండి. ఇంకా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కొంచెం నూనె కాగాక తగ్గించేద్దాం. ఇది ఆయిల్ వేస్తున్నాం, ఆయిల్ ఆగుద్ది అనుకోద్దమ్మా, ఆయిల్ ఆగదు ఇది. ఎందుకంటే మనం ఈ కార్న్ఫ్లోర్లో ముంచాం కదా, దాని గురించి ఆయిల్ పీల్చదు అసలు. కోటింగ్ పట్టుకుంటుంది కదా దానికి, దాని మూలన ఆయిల్ పీల్చదు. నిదానంగా ఏగాలమ్మా, గబగబా ఎగితే పచ్చి పచ్చిగా ఉంటాయి, బాగోదు. బంగాళదుంప కదా, నిదానంగా మాడింది అనుకోండి అది అసలు వేస్టే ఇంకా. అందుకని మాడకుండా చక్కగా దగ్గరుండి చేసుకోండి అమ్మా, చక్కగా బాగుంటాయి, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. ఇగో అమ్మా మన మ్యాగీ కట్లెట్ చూసారా ఎట్లా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయి చూసారా. చక్కగా ఇలా చేసుకోండి అమ్మా మీరు కూడా. చూడు ఎంత క్రంచీగా ఉన్నాయో, కరకరలాడుతూ చూడండి.
చూసారా కరకరలాడుతున్నాయి. ఇలా ఇదిగో మా టేస్ట్ చూద్దాం రండి. భలే వేడివేడిగా ఉన్నాయి. ఇదిగో టమాటా కెచ్చప్ నంచుకుని చూద్దాం. మీరు కూడా చేసుకోండి ఇట్లాగా, అందరూ చేసుకోండి అమ్మా. పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి, ఆనందించండి, ఆస్వాదించండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చక్కగా, మీ హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి వేడి వేడిగా ఇలా చేసి పెట్టండి టీలోకి, చాలా బాగుంటాయి అమ్మా.
హస్బెండ్ని ఇంప్రెస్ చేయండి.
చేయండి. ఈ వర్షాలు పడుతున్నాయి కదమ్మా, కొంచెం చల్లగా ఉంటుంది కదా సాయంకాలం, ఏదో ఒక స్నాక్స్ చేసుకుంటాం కదా. అట్లా ఎప్పుడు ఒక రకమే మ్యాగీలో ఏం తింటాం, దాంతో వెరైటీ చేయండి. ఆయిల్ ఏం లాగలేదమ్మా వీటితో, చక్కగా ఉంది. మీరు చేసుకుంటే తెలుస్తుంది కదా, చేయండి. మీ చుట్టాలకి, స్నేహితులు, బంధువులకి అందరికీ పంపించండి ఇది వెరైటీ. సరే అమ్మా, రేపు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.